ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పేందుకు సిద్దమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ విభాగాల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగాల వివరాల్ని ప్రభుత్వం అసెంబ్లీ సమావేశంలో లిఖితపూర్వకంగా సమర్పించింది. అన్ని జిల్లాల్లోని వివిధ ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన అరవై ఆరు వేల మూడు వందల తొమ్మిది ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్లు పేర్కొంది. మొత్తం ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల నూట డెబ్బై ఏడు ప్రభుత్వ ఉద్యోగాలు ఉండగా వీరిలో శాశ్వత ఉద్యోగులు ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది, కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు దాదాపు ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. మొత్తం శాశ్వత, తాత్కాలిక ఉద్యోగులు ఏడు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. ఇప్పటివరకు గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా ఒక లక్ష ఇరవై ఏడు వేల ఉద్యోగాలు భర్తీ చేయగా వైద్య ఆరోగ్య శాఖలో ఇరవై రెండు వేల మూడు వందల ఆరు ఉద్యోగాలు వివిధ రిక్రూట్మెంట్ల ద్వారా నియామకాలు చేపట్టినట్టు రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఉద్యోగ ఖాళీల వివరాల్ని ప్రభుత్వం వివరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలను కూడా త్వరలోనే భర్తీ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. తాజాగా తెలంగాణలో అసెంబ్లీ సమావేశాల్లో ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తున్నట్లు కేసీఆర్ ప్రకటించారు. ఈ క్రమంలో ఏపీలోనూ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం సిద్దమవుతోంది. ఇందులో భాగంగానే మొత్తం ఉద్యోగ ఖాళీల వివరాల్ని ఏపీ ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో వెల్లడించింది. త్వరలోనే నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది.